హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. భరించేది భార్య, బ్రతుకునిచ్చేది భార్య, చెలిమినిచ్చేది భార్య, చీర తీసేది భార్య. ఆకాశాన సూర్యుడు లేకపోయినా, ఇంట్లో భార్య లేకపోయినా అక్కడ జగతికి వెలుగుండదు, ఇక్కడ ఇంటికి వెలుగుండదు. భర్త వంశానికి సృష్టికర్త, మొగుడు అంశానికి మూలకర్త. కొంగు తీసి ముందుకేగినా, చింగు తీసి మూత తుడిచినా, ముడిచినా తనకు లేదు ఎవరు సాటి. ఇలలో తను లేని ఇల్లు కలలో ఊహకందని భావన. బిడ్డలను ఆదరించి, పెద్దల సేవలో తరించి, భర్తను మురిపించి మైమరిపించి, బ్రతుకు మీద ఆశలు పెంచి, చెడు ఆలోచనలు తుంచి, భ్రమరములా ఎగురుతూ భర్తను భ్రమల నుండి కిందకు దించుతూ, కళ్ళు కాయలు కాచేలా భర్త జీవితాన పువ్వులు పూచేలా చేసిన జీతం లేని పని మనిషి, జీవితాన్ని అందించే మన మనిషి. ఏమిచ్చి తీసుకోగలం భార్య రుణం? ఆమెకు భారం కాకుండా ఉండటం తప్ప. ఒకరినొకరు తోడు నీడ చిరకాలం. బిడ్డల బాధ్యతలు తీరాక వృద్ధాప్యంలో నూతన వసంతం తోడు నీడ. అదే భార్యకు మనం ఇచ్చే విలువైన ఆభరణం. ఏమిచ్చి తీర్చుకుంటాం రుణం? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.